హాయ్ అండి, గ్యాస్ స్టవ్ పై షాంపూ వేయండి. గ్యాస్ ఆరు నెలలు ఆదా చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా షాంపూ వేసుకోవాలి. ఒక అరమూత డెటాల్ వేసుకోవాలండి. అలానే దీనిలో కొద్దిగా వెనిగర్ కూడా వేసుకొని ఒక కర్పూరం బిళ్ళను కూడా చిదిమేసుకుని ఆ పౌడర్ కూడా అందులో వేసుకుని కొంచెం గోరువెచ్చని వాటర్ పోసుకోవాలండి. ఇలా ఈ వాటర్ని బాగా కరిగించుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలి. నైట్ మనం గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర ఫ్లోర్ మీద ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా స్ప్రే చేసామనుకోండి, చక్కగా వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. అలానే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. అలానే గ్యాస్ స్టవ్ కూడా చక్కగా మనం అస్తమానం వాటర్తో క్లీన్ చేస్తే పాడైపోతుంది కాబట్టి ఈ విధంగా ఇలా ఈ వాటర్తో క్లీన్ చేస్తే చక్కగా మంచి షైనింగ్ కూడా వస్తాయండి. వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పారిపోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం ఇలాగా బల్లుల్ని బొద్దింకల్ని పోగొట్టుకోవచ్చు. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది.